So hi friends, welcome back to our channel. So friends, మనకు హైకోర్టు సంబంధించి సో సబార్డినేట్ కావచ్చు, అలాగే అసిస్టెంట్ పోస్టులు కావచ్చు, ఎగ్జామినర్ కావచ్చు, అలాగే టైపిస్ట్, కాపీయిస్ట్, అలాగే సిస్టమ్ అసిస్టెంట్, అలాగే కంప్యూటర్ ఆపరేటర్ సంబంధించి మనకైతే సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అయితే మనకు అప్డేట్ ఇవ్వడం జరిగిందనమాట. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ మీరు ఏ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి, సో ఎక్కడికి వెళ్ళాలి, దానికి సంబంధించి ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. అయితే చూడండి, రేపు ఆగస్ట్ 1 నుంచి సో అందరికీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందన్నమాట. అందులో లీస్ట్ వైజ్గా మీకు హాల్ టికెట్ నెంబర్ కూడా ప్రొవైడ్ చేశారు. సో ఎవరెవరికి ఏ రోజు అనేది సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉన్నది, వాటిని బట్టి మీరైతే వెళ్ళవలసి ఉంటుందన్నమాట. సో ఎక్కడికి వెళ్ళాలంటే మనకు తెలంగాణకు సంబంధించి హైకోర్ట్ ఆఫ్ తెలంగాణకు సంబంధించి హైదరాబాద్ నియర్ గవర్నమెంట్ సిటీ కాలేజీలో ఉంటుంది. అడ్రస్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. వెన్యూ అక్కడ 10:30 నుంచి మనకైతే కంప్లీట్గా సో దానికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తున్నారు కాబట్టి సో మీరు హాఫ్ అన్ అవర్ ముందే అక్కడ కంప్లీట్గా అక్కడ అడ్రస్కి అయితే వెళ్ళిపోవాలన్నమాట. మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసేటటువంటి సెంటర్కి సో మీరు హాఫ్ అన్ అవర్ ముందే, 1 అవర్ ముందే వెళ్ళిపోండి. అలాగే మీకు సంబంధించిన సర్టిఫికేట్స్, అలాగే సబార్డినేట్ అయితే సో 10th మేము, అలాగే టీసీ, అలాగే బోనాఫైడ్స్, అలాగే మీకు సంబంధించిన క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్, అలాగే Aadhaar card, ID proof, photos, ఇవన్నీ మీరు తీసుకొని వెళ్ళాలి. వాటికి సంబంధించి గెజిటెడ్ ఆఫీసర్ సిగ్నేచర్ కూడా చేయించి ఒరిజినల్ సర్టిఫికేట్తో పాటు 2 అటెస్టెడ్ జిరాక్స్ కాపీస్ కూడా తీసుకెళ్లాలని ఆల్రెడీ మనకు హైకోర్టు అయితే అనౌన్స్మెంట్ చేయడం జరిగిందనమాట. అలాగే మిగతా పోస్టులకు సంబంధించి మీ యొక్క క్వాలిఫికేషన్ బట్టి సో మీరు ఏ క్వాలిఫికేషన్ అప్లికేషన్ చేశారో, అసిస్టెంట్ కావచ్చు, కంప్యూటర్ ఆపరేటర్ కావచ్చు, సిస్టమ్ అసిస్టెంట్ కావచ్చు, వాటికి సంబంధించి సో మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా ఇంటర్ నుంచి డిగ్రీ వరకు ఉన్నటువంటి సర్టిఫికేట్స్, 10th నుంచి డిగ్రీ వరకు ఉన్నటువంటి సర్టిఫికేట్స్, బోనాఫైడ్స్, అలాగే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్, ఓబీసీ వాళ్ళకు నాన్ క్రిమినల్ సర్టిఫికేట్స్, ఈ విధంగా ఒకవేళ మీరు హ్యాండిక్యాప్డ్ అయితే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్స్, ఈ విధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎక్స్ సర్వీస్ మ్యాన్ సర్టిఫికేట్స్. So ఈ విధంగా మీరు సో దానికి తగినటువంటి ఎలిజిబుల్ ఏదైతే ఉన్నారో వాటికి సంబంధించి ఆల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. అలాగే వాటితో పాటు మీకు సంబంధించిన ఐడి ప్రూఫ్ 100% మీరు అప్లికేషన్ చేసేటప్పుడు అప్లికేషన్ ఫామ్తో పాటు అడ్మిట్ కార్డ్, అలాగే హాల్ టికెట్ నెంబర్ అన్నీ మీరు ఒరిజినల్తో పాటు ఒక జిరాక్స్ సెట్ కూడా, 2 జిరాక్స్ సెట్స్ కూడా మీరు తీసుకొని వెళ్ళవలసి ఉంటుందన్నమాట. సో కంప్లీట్గా ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో ఆ క్యాండిడేట్ని సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత 1:1 తర్వాత మనకు కాల్ చేయడం జరుగుతుంది అన్నమాట. 1:1 లిస్ట్లో సో 1:3 రేషియోలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకు డైరెక్ట్గా కాల్ చేసి అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.